హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా శ్రీ విశ్వసనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇక్కడ మన ఊర్లలో అయితే పొద్దున్న ఇవ్వగానే తెలుసు కదండి మీకు ఎలా ఉంటుందో ప్రాసెస్ అయితే. ప్రాసెస్ మీన్స్ ఎలా ఉంటుందో మీకు తెలిస్తే నాకైతే కామెంట్ చేసి చెప్పండి. మాదైతే ఊరే అనమాట. సో పొద్దున్న లేవగానే ఆకిలి అయితే నూకేసుకుని ఆకిల్లో సాన్పి, ఆకిలు ఉన్న వాళ్ళైతే సాన్పి వేసుకుంటారు, లేకపోతే రోడ్డు ఉన్న వాళ్ళైతే కలర్ పెండ వేస్తారనమాట. కలర్ వేసేసి ముగ్గులు అయితే వేసేసుకున్నాం మేమైతే. ఇంకా పూజకు కావాల్సిన సామాన్ అయితే నిన్నే తెచ్చేసుకున్నాం. మా ఆయన అయితే పొద్దున్న లేచి బయటికి వెళ్ళి ఆకులు, మామిడి మామిడాకులు, వేపాకులు, మామిడికాయలు, వేప పువ్వు అయితే తీసుకొచ్చేసిండు అనమాట. మన ఊర్లలో అయితే మనకు ఫ్రీగానే ఉంటాయి కదా. ఫ్రీగానే అంటే ఎక్కడంటే అక్కడ చెట్లు ఉంటాయి, మామిడి తోటలు అవన్నీ ఉంటాయి కదా ఊర్లలో అయితే. సో అక్కడ నుంచి వెళ్ళి ఒక మామిడికాయలు మనకు కావాల్సినవి అయితే తెచ్చేసుకుంటాం అనమాట. తెచ్చి అవి పక్కకు పెట్టుకున్నాక ఇంక నేను స్నానం చేసుకొని ఇంట్లో ది పూజకు కావాల్సినవి అయితే నేను రెడీ చేసేసుకుంటాను అనమాట. ఫస్ట్ బచ్చప్పాల కోసం అయితే శనగపప్పు నానబెట్టుకొని ఉడకబెట్టేస్తున్నా. ఇక్కడ వైట్ రైస్ పెడతాం అనమాట మేము పెద్దలకైతే. సో వైట్ రైస్ కూడా వండేస్తున్నా. ఇంకా మామిడికాయ పప్పు కోసం అయితే మామిడికాయలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. సో మీరు మామిడికాయ పప్పు చేసుకుంటారు, మీ సైడ్ ఉగాది ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి. మేమైతే ఇలా పెద్దలకైతే పెడతామన్నమాట. ఫస్ట్ ఇట్లా అన్నీ చేసేసుకొని మామిడికాయ పప్పు, పచ్చడి, మళ్ళా బచ్చప్పాలు అయితే చేసుకుంటాం. మేమైతే బచ్చప్పాలు అంటాం, మీరు ఏమంటారో కూడా కామెంట్ చేసి చెప్పేయండి. సో మామిడికాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. అన్నం అయితే ఇక్కడ ఉడుకుతుంది, పప్పు కూడా ఉడికేస్తుంది. పప్పు ఉడికినాక తీసి పక్కకు పెట్టేసిన. పెట్టేసి మరీ ఎక్కువ ఉడకనవసరం లేదండి, నార్మల్గా అంటే మరి మెత్తగా కాదు మరి గట్టిగా కాకుండా నార్మల్గా ఉడకాలన్నమాట పప్పు. ఇక అది తీసేసి అయితే ఆరబెట్టేసుకున్నాం ఫ్యాన్ కింద. నెక్స్ట్ దాంట్లోనే కందిపప్పు అయితే వేసిన. కందిపప్పు వేసి కొద్దిగా అందులోనే శనగపప్పు కూడా వేసి అయితే పప్పు అయితే ఉడకబెట్టుకున్నాను. ఇది మామిడికాయ పప్పు కోసం అనమాట. దాంట్లోనే మామిడికాయలు కూడా వేసి ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకనివ్వాలి. అప్పుడు మామిడికాయలు కూడా ఉడికేస్తాయి అనమాట. సో మామిడికాయ పప్పు మొత్తం ప్రాసెస్ అయితే నేను ఇలానే చేశాను. మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. పప్పు ఉడకబెట్టుకుని పక్క పెట్టుకున్నాక ఒక కుండ పెట్టుకుని దాంట్లో ఒక మూడు స్పూన్ల నూనె అయితే వేసుకున్న తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని దాంట్లోకి ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుని వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకోండి. కారం వేసుకుంటే మామిడికాయ పప్పులోకి అయితే బాగుండదు అనమాట. పచ్చిమిరపకాయలు వేసుకున్నాక కొద్దిగా వేగినాక దాంట్లో కొద్దిగా కరివేపాకు, అలాగే మీ దగ్గర దోసకాయలన్నా లేకపోతే మునక్కాయలన్నా ఏమైనా ఉంటే మీకు అయితే వేసేసుకోవచ్చు. నా దగ్గర దోసకాయ ఉంది కాబట్టి నేను దోసకాయలు అయితే వేసేసిన. ఇంకా పప్పు ఉడికింది. సో నేను అన్న కొంచెం మెత్తగా ఉడకలేదని చెప్పేసి పప్పు గుత్తితో అయితే రుబ్బేసిన అనమాట. అట్లా రుబ్బేసి కొద్దిగా నీళ్ళు అయితే పోసుకొని పక్కకు పెట్టుకున్న. దాంట్లో మామిడికాయలు వేసినాం కదా మనము, అందుకని రుబ్బాల్సి వచ్చింది. ఎందుకంటే అవి కొద్దిగా ఇట్లా ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నాక మెత్తగా కావడానికని రుబ్బేసుకుని ఇంకా రుబ్బేసుకున్నాక పక్కకు పెట్టుకున్న కొన్ని వాటర్ పోసుకొని ఇంకా ఇక్కడ దోసకాయలు కూడా ఉడికినాయా లేదా మనం అయితే చెక్ చేసుకోవాలి. మరీ ఉడకనవసరం లేదు, సగం ఉడికితే చాలు, ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు. ఉడికినాక దాంట్లోకి ఒక టమాటో టమాటాను కూడా యాడ్ చేసుకొని కలిపి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. దాంట్లోకి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి.
మగ్గిన తర్వాత తీ దాంట్లోకి పప్పు పోసి మసలు పెట్టుకుంటే సరిపోద్దండి. సో ఇక్కడైతే పప్పు అయితే నేను దీంట్లో పోసేస్తున్నాను అనమాట. పప్పు పోసేసుకొని మంచి మరగనివ్వాలి దగ్గరికి అయ్యే వరకు. సో నాకు ఇక్కడ ఏమైందంటే పప్పు ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా కింద కింద ఉన్న పప్పు ఉంటుంది కదా, అయితే చాలా ఉందన్నమాట, గట్టిగా ఉంది. సో నేను ఏం చేసిన అంటే ఆ మిగిలిన పోయిన పప్పుని మిక్సీలో వేసేసి మెత్తగా ఇట్లా మిక్సీ పట్టి అదే పప్పులో మళ్ళీ వేసేసిన అనమాట. అప్పుడు పప్పు అనేది మనకు చిక్కగా వస్తుంది అనమాట, పలచగా రాకుండా చిక్కగా ఉంటుంది. పప్పు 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 ఉండకుండా ఇట్లా చిక్కగా అనేది వస్తుంది అనమాట. సో అది మిక్సీ పట్టంలో వేసేసి కలిపేసి ఒక పది నిమిషాలన్నా మరగనివ్వాలన్నమాట. మరిగిందనుకో పప్పు అయితే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సాల్ట్ కూడా వేసేసుకోవాలి, మనకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని పప్పు మసిలినాక తీసి పక్కకు పెట్టుకొని అదైతే పెద్దలు పెట్టుకుంటాం అనమాట మేము పప్పు. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కొద్దిగా కలమాకు కూడా వేసేసుకుంటే సరిపోద్ది. ఇంకా నెక్స్ట్ పప్పు మసిలిన తర్వాత తీసి పక్కకు పెట్టుకొని ఇంకా నేనైతే పచ్చడికి అయితే కావాల్సిన సామాన్ అయితే రెడీ చేసేసుకుంటున్నా. సో ఇలా మరిగే వరకు అయితే చూసుకోవాలి. పప్పు తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత పచ్చడి చేస్తున్నాం అనమాట. మేమైతే పచ్చడి అంటాం అనమాట. పచ్చడి కోసం నేను బెల్లం అయితే కట్ చేసుకొని వాటర్లో నానేసుకొని పక్కకు పెట్టుకున్నాను. తర్వాత పచ్చడిలోకి కొద్దిగా చింతపండు కూడా నానబెట్టి అయితే పక్కకు పెట్టుకున్నాను. ఈ రెండు నానినాయి అనుకో మనకి పచ్చడి ప్రాసెస్ అయితే తొందరగా అవుతుంది అనమాట. సో ఇక్కడైతే పప్పు అయితే మరిగిపోయింది అనమాట, మంచిగా దగ్గరికి వచ్చేసింది. సో తీసి పక్కకు పెట్టుకోవాలి, టేస్ట్ మాత్రం చూసుకోవద్దు ఎందుకంటే పెద్దలు పెడతాం కాబట్టి. సో తీసి దింపేసి పక్కకు పెట్టుకున్నా. ఇక్కడ నేను బచ్చప్పాల కోసం అయితే పిండి అయితే కలుపుతున్నాను అనమాట. గోధుమ పిండి యూస్ చేస్తాను నేను. సో గోధుమ పిండి అయితే కలుపుతున్నాను. అర్ధ కిలో శనగపప్పుకి కిలో పిండి అయితే కలుపుతాం అనమాట. సో కిలో పిండి నేను తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటే అయితే దగ్గరికి అయ్యేలాగా పిండి అయితే మంచిగా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కొద్దిగా ఇంకా దగ్గరికి కలుపుకోవాలన్నమాట. చపాతీ ముద్దలు ఎలా వేసుకుంటాం దానికంటే కొద్దిగా కొద్దిగా జోరుగానే కలుపుకోవాలన్నమాట. పిండిని అయితే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ నేనైతే పిండిని కలిపేసుకొని ఒక పదిహేను నిమిషాలు అట్లా పక్కకు పెట్టుకున్నాను. దాంట్లో ఆయిల్ కూడా వేసుకోవాలి. లాస్ట్లో ఆయిల్ వేసుకొని కలిపి ఒక పదిహేను నిమిషాలు అట్లా రెస్ట్ ఇవ్వాలన్నమాట. పిండికి అలా రెస్ట్ ఇవ్వడం వల్ల ఫర్మెంట్ అవుతుంది. ఫర్మెంట్ అయ్యి మనకైతే అప్పాలు అనేవి బచ్చప్పాలు అనేటివి అయితే మంచిగా సన్నగా వస్తాయి అన్నమాట. సో ఇట్లా మంచిగా విసుకొని ఎంత విసుకుంటే అంత మంచిది అనమాట. సో ఇట్లా దీని మీద మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు అయితే పక్కకు పెట్టేసుకున్నాను. అసలు పెళ్ళి కాక ముందుకు పండుగలు అంటే ఏంటిదో మనకు తెలియకపోయేది. అంటే పనులు పండుగకి పండుగలు తెలిసేది కానీ పండుగకి పనులు అంటే ఏంటియో తెలియకపోతుండే. మమ్మీ ఏదైనా పని చెప్పినా కానీ పోవే నేను తర్వాత చేస్తా అలా అలా అని వదిలేసుకుంటుండే, చేయకపోతుండే. కాకపోతే పెళ్ళైనాక మనకు తప్పదు కదా చేసుకోవడం. సో ఇక పిండి కలుపుకొని పది నిమిషాలు పక్కకు పెట్టుకున్నాం. అంతలో పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. నేను పచ్చడి కోసం వేప పువ్వు అయితే తెంపుతున్నాను. వేప పువ్వు ఇలా తెంపుకొని పక్కకు పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక మామిడికాయ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. దాని తొక్క తీసేసి సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. మామిడికాయలు అయితే సన్న సన్నగా కట్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు చూసినట్టు కట్ చేసుకుని దాంట్లో ఉన్న జీడి తీసేయాలన్నమాట. అవి ముదరలేవు అనమాట, టెంకాయ కాలేవు ఇంకా. సో లాత ఉన్నాయి కాబట్టి దాంట్లో ఉన్న జీడి అయితే తీసేయాలి. జీడి వేయడం వల్ల చాలా డేంజర్ అదైతే. సో అట్లా వేయకుండా మీ జీడి తీసి పక్కకేసి ముక్కలు అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా అన్ని కట్ చేసి పెట్టుకున్న తర్వాత మేమైతే ఇక్కడ ఈ కుండలో వేస్తాం అనమాట. ఎప్పుడైనా ఇది బోనం కుండ. సో దీంట్లోనే మేము ఎప్పుడు పచ్చడి అనేది అయితే చేస్తాం అనమాట. సో ఇక్కడ దీనికైతే ఐదు బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాం పసుపు కుంకుమతోటి. ఇంకా మేము కూడా అందరం బొట్లు పెట్టేసుకొని కంకణాలు అయితే కట్టేసుకుంటాం అనమాట.
నేను కొన్ని వీడియోస్లలో చూసిన కొంతమంది పచ్చడిలో కారం ఉప్పు ఇవి కూడా వేస్తున్నారు. కాకపోతే మా సైడ్ అయితే మేమైతే ఉప్పు కారం అయితే వేయము. షడ్రుచులు అంటారు కానీ మా సైడ్ అయితే ఇట్లా వేస్తారనమాట. సో ఆ ప్రాసెస్ అంతా చూపిస్తే చూడండి. ఫస్ట్ బెల్లాన్ని అయితే ఇట్లా నానబెట్టుకున్నాను కదా, దాన్ని అయితే వడగట్టేసి ఇట్లా పోసేసుకున్నాను దీంట్లో. ఇంకేమన్నా నలకలు ఉంటే కూడా పోతాయి కదా జాలితో పోసి. సో అది పోసేసి పెట్టుకున్నాం. తర్వాత చింతపండు ఉంటుంది కదా, చింతపండు గుజ్జుని కూడా మంచిగా విసుకొని అయితే దాంట్లో పోసుకోవాలన్నమాట. పోసుకొని ఫస్ట్ చింతపండు బెల్లం అయితే రెండు నీళ్ళు పోసేసినాం కదా, మనకి ఎంత చారు కావాలో అన్ని వాటర్ పోసుకోవాలన్నమాట. మన క్వాంటిటీ ఎంతమంది ఉన్నారో వాళ్ళని చూసుకొని అందులో వాటర్ అయితే పోసుకోవాలంట. మనకు కావాల్సినన్ని వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకొని దాంట్లోకి మామిడికాయలు కట్ చేసుకున్నాం కదా మన మామిడికాయ ముక్కలు, మళ్ళీ వేప పువ్వు, ఇంకా గసగసాలు ఐడియా ఉందా మీకు? గసగసాలు వేస్తారనమాట. గసగసాలు వేసినాక అందులోకి పుట్నాల పప్పు వేస్తారు. కొంచెం పుట్నాల పప్పు వేసి అట్లనే దేవుని కొట్టుకున్న కొబ్బరికాయ ఉంటే అది కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కలిపేసుకొని అయితే మేము దేవుని దగ్గర అయితే పెట్టేస్తాం అనమాట. కానీ కొంతమందిని యూట్యూబ్లలో షార్ట్స్లలో కూడా చూసిన అనమాట, కొంతమంది డిఫరెంట్గా చేస్తున్నారు. కొంతమంది దగ్గరికి మన పచ్చడి కా ఏమంటారు స్పూన్తో తినేలాగా చేసి తాగలేక కాబట్టి స్పూన్తో తినేలాగా చేసారు అనమాట. అవి డిఫరెంట్ ఉన్నాయి. సో ఇక్కడ నేను బచ్చప్పాల కోసం అయితే చక్కెర అయితే మిక్సీలో వేస్తున్నాను అనమాట. ఫస్ట్ మిక్సీలో పౌడర్ లెక్క వేసుకోవాలి చక్కెరని. అది దాంట్లో కొన్ని రెండు మూడు ఇలాచీలు కూడా వేసుకొని పౌడర్ లెక్క వేసుకుని అయితే అది పక్కకు పెట్టుకున్నాను. మళ్ళీ అది తీసి పెట్టుకున్నాక దాంట్లోకి మనం ఎండబెట్టుకున్న పప్పు ఉంది కదా, శనగపప్పు అనమాట. ఇది మంచిగా ఆరిపోయింది. సో దాంట్లోకి ఈ పప్పు అయితే మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. నాకు ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ ఏమైందంటే చక్కెరని పప్పు రెండు ఒక దగ్గర కలిపితే నాకు కొంచెం జారు జారుగా అయిందనమాట. అంటే పట్టుకుంటే ఇట్లా జారిపోతుంది, ముద్దలు అవ్వట్లేదు. సో నేను ఏం చేసిన అంటే అది అంతా తీసుకుపోయి ఒక పెద్ద గిన్నెలో వేసి దాన్ని పొయ్యి మీద పెట్టిన ఒక ఐదు నిమిషాలు అయితే కలుపుకుంటూ ఉడకనిస్తే మనకి గట్టిగా అవుతుంది అనమాట. చల్లగా అయిందానికి గట్టిగా అవుతుంది. సో ఆ గట్టిగా అయిన పిండిని మొత్తం పూర్ణం ఉంటుంది కదా పప్పుది, ఆ పూర్ణం మొత్తం తీసుకొని నేను ఉండలు చేసుకున్నాను అనమాట. ఎన్ని ఉండలు అవుతాయో అన్ని ఉండలు అయితే చేసుకున్నాను. నాకైతే ఒక ట్వంటీ వరకు ఫిఫ్టీన్ టు ట్వంటీ ఉండలు అయితే అయినాయి. అవన్నీ చేసుకున్నా. అన్ని తగ్గట్టు మనం చపాతీ పిండి ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండి కూడా అన్ని ముద్దలు చేసి పెట్టుకోవాలి. తర్వాత పూర్ణాన్ని ఒక కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా ఫిల్ చేసుకొని అయితే మంచి ఎంత మంచిగా ఇట్లా రోల్ చేసుకుంటే అంత మంచిగా ఫిల్ అవుతుంది అనమాట. సో అలా ఫిల్ చేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగానైతే అప్పాలు అయితే ఒత్తేసుకో ఒత్తేసుకోవాలన్నమాట. బచ్చప్పాలు టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి, సూపర్గా ఉంటాయండి. నాకైతే నచ్చుతాయి. సో మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇట్లా సన్నగా వస్తాయి అనమాట, లావుగా రావు. సన్నగా చూడు మనం ఎంత అనుకుంటే అంత సన్నగా వస్తాయి అనమాట. బయటకు కూడా లీక్ కావన్నమాట. ఇట్లా కవర్ తీసుకొని కింద ఆయిల్ పైన ఆయిల్ రాసేసుకొని ఇట్లా మనం అప్పాలు అయితే మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో టేస్ట్ అయితే బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా మాకు కామెంట్ చేసి చెప్పండి. అవును, ఎంతమంది మన వీడియో చూస్తున్నారో వాళ్ళు ఇంతవరకు చూసిన వాళ్ళు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. అలాగే ఎంతవరకు చూసిన వాళ్ళు ఉగాది మీ సైడ్ ఎలా చేసుకుంటారు, మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. మేమైతే ఇంతే అండి. పొద్దున్న లేవగానే ఇల్లు ఆకిలు నూకేసుకొని తుడిసేసుకొని కడిగేసుకొని ముగ్గులు కూడా వేసేసుకున్న తర్వాత ఇట్లా బ స్నానాలు కూడా చేసేసుకొని బచ్చప్పలు చేసుకుంటాం. తర్వాత పచ్చడి కూడా చేస్తాం. పచ్చడి చేసుకొని వైట్ రైస్, మళ్ళీ అలాగే మామిడికాయ పప్పు కూడా చేసుకుంటాం అనమాట. పెట్టి పెద్దలకు పెట్టేస్తాము. పెద్దలకు పెట్టి దేవుళ్ళకి అన్నిటికీ పెట్టేసినాక మేమైతే తినేస్తాం అనమాట. సో మీ సైడ్ ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. పచ్చడి అయితే ఇలానే చేస్తారా కూడా కామెంట్ చేయండి. మేమైతే అంతే అండి, అలా కారం ఉప్పు అయితే వేయము. కొంతమంది అయితే వేస్తున్నారనమాట, నేను కొన్ని షార్ట్స్లో చూసినా, మేమైతే వేయము. సో ఇట్లా బచ్చప్పలు అయితే చూడండి, మనం గోధుమ పిండితో చేసుకున్నా కానీ ఎంత మంచి పొంగుతుంది చూడండి, మీకు పొంగుతుంది కనిపిస్తుందా, అంత మంచిగా పొంగుతుంది అనమాట. సన్నగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి, కొనలు కూడా ఎంత లావు ఏం రావు. సో చూడండి ఇక్కడ మీరే చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో. సో మీకు కూడా నచ్చితే ట్రై చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ పచ్చడి కూడా తాగేస్తున్నాం, పచ్చడి కూడా టేస్ట్ అయితే బాగా వచ్చిందనమాట. So thank you for watching, bye.